Raghunandana Raghu Raghunandana Raghuvara సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపన బడవాకృత బడ బడవాకృత బడవానలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడతాపుగనే.
ఇక్కడ మన నిజామాబాద్లో టోటల్ ఎనభై నాలుగు ర్యాలీలు ఉన్నాయి. వాటి అన్నింటి గురించి బందోబస్తు చేసుకోవడం, అన్ని చోట్ల అన్నదానాలు, మిగతా.
గారు ఉన్నారు. ఈ రోజు మనతో పాటు ఏసీపీ రాజవెంకటరెడ్డి గారు ఉన్నారు. మరి ఎటువంటి కట్ట కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఎట్లు చేశారు అనేది మనము వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఆ, ఈ శోభాయాత్ర ఆ, ఇప్పుడు లెవెన్ థర్టీ ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది. కంటేశ్వర్ నుంచి ఆర్ఆర్ చౌరస్తా వరకు దాదాపు ఫోర్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఆ, ఈ అలాంగ్ విత్ ప్రొసెషన్ దాదాపు వంద ఇరవై మందితో ఈ ప్రొసెషన్ అలాంగ్ విత్ ప్రొసెషన్ దాని తర్వాత ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్ని కూడా పికెట్లు ఏర్పాటు చేస్తాం. దీంతో పాటు మనకి ఫిఫ్టీ ఎయిట్ రూఫ్ టాప్స్ ఉన్నాయి. ఆ, తర్వాత మొబైల్ పార్టీస్ పదిహేను మొబైల్ పార్టీస్.
పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. శ్రీరామ్ హనుమంతుడు వాలంటీర్స్ ఎక్కడున్నా దగ్గరికి రావాలా?
ఈ మహారాష్ట్ర నుంచి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉంటారు.
హిందూ వాహిని రక్షణ విభాగ్ ఏడ ఉన్నా స్టేజ్ మీద ఇక్కడికి రావాలా రాముడు విగ్రహం దగ్గరికి.
అయితే ఇక్కడ ఏదైతే ఉంటుందో పొద్దున పది గంటలకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆర్ఆర్ చౌరస్తా ముగింపు సభ వరకు పది గంటలకు ముగుస్తుంది. ఈ పది గంటలు కూడా ఎవరు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా భోజన వసతులు, అదే విధంగా వాటర్ సదుపాయము అందరు కూడా సేవా దృక్పథంతో అందరు పెడుతుంటారు, చేస్తుంటారు.
హిందూ వాహిని కార్యకర్తలు ఎక్కడున్నా రావాలా రాముడు విగ్రహం దగ్గరికి. రక్షణ విభాగ్.
శోభాయాత్ర
ఎవరి వాళ్లకు పూజా కార్యక్రమం ఏ క్షేత్రానికి ఆ క్షేత్రానికి పూజా కార్యక్రమం చేయవలసిందిగా మనం విన్నవించడం జరిగింది.
బజరంగ్ దళ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నిజామాబాద్ నగర ప్రజల తరఫున మేము ఈ శోభాయాత్రలో పాల్గొని ఈ శోభాయాత్రను విజయవంతం చేస్తున్న నిజామాబాద్ నగర ప్రజలందరికీ శుభ.
మనం చూస్తా ఉన్నాం. హిందువులందరూ కూడా ఐక్యమత్యమై మన తోటి సోదరులకు సోదరిమణులకు ఏదైనా అవసరం ఉంటే ఇదే విధమైన ఐక్యత ఉండి మనం ముందుకు సాగాలని కోరుకుంటూ మరి ఒక్కసారి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు. ఎనభై వేల నుంచి లక్ష మంది ఈ ర్యాలీలో ప్రారంభమైంది. ఇది సాయంకాలము.
కార్యక్రమంలో పాల్గొంటున్న శ్రీ గౌరవ కమిషనర్ గారు పోలీసు గారికి స్వాగతం, సుస్వాగతం.
రఘునందన.